Vidavaluru మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. వినాయక జరిగే రాబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా విడవలూరు మండలంలో కొన్ని కొన్ని గ్రామాలలో రోడ్లకి తాళ్లు కట్టి చందాలు వసూలు చేయడము, మరియు గ్రామాల్లో కూడా కొంతమంది చందాలకు వినాయక చందాలు వసూలు చేయడము చేస్తున్నారు. అటువంటి అన్ని చట్ట వ్యతిరేకమైన పనులు. అటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. మరియు వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెట్టుకోదలిచిన వారు పోలీసు వారి నుంచి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. మరియు అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ముందుగా పోలీసు వారికి తెలియపరిచి డిఎస్పీ గారి దగ్గర మైక్ పర్మిషన్లు తీసుకోవాలని, మరియు ఆ నిమజ్జన సమయం ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు అటువంటివి కూడా ముందుగా తెలియపరిచి, ఈ నిమజ్జన సమయంలో బాణసంచాలు కాల్చడం అటువంటివి కూడా నిషేధించడం అయింది. అటువంటి చేయకూడదు. మరియు డీజేలు పెట్టి ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా లిమిటేషన్ సౌండ్లో పెట్టుకొని పర్మిషన్ తీసుకొని పోలీసుకి ఇబ్బంది పెట్టకుండా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.